మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మామూలుగా గొడవలు జరుగుతున్నప్పుడు మానసిక ఉద్రేకానికి లోనవుతారు. అందుకే గొడవ జరిగిన సందర్భం పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. దాంతో వారిపై ఎక్కువ నెగిటివ్ ఫీలింగ్ ఏర్పడుతుంది. పదే పదే బాధపడుతూ ఉంటారు. కాపురం కలకాలం నిలిచి ఉండాలంటే చిన్న చిన్న గొడవలకు దూరంగా ఉండాలి. సర్దుకుపోయే మనస్తత్వం కలిగి ఉండాలి. సమాజంలో వివాహ వ్యవస్థ అస్తవ్యస్తమవుతోంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు విడాకులకు దారితీస్తున్నాయి. తద్వారా వివాహం మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోతుంది. అయితే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనస్పర్ధలు పెద్ద సమస్యలు కావు. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాదించుకోవటం వల్ల అది పెరుగుతుందే తప్ప తగ్గదు. అటువంటి సమయంలో ఇద్దరు పోట్లాడడం మాని అసలు సమస్య తీరే మార్గం కోసం అన్వేషించాలి. భార్యాభర్తల మధ్య ఇలాంటి గొడవలు రాకుండా ఉండాలంటే, వారి మధ్య ప్రేమ ఉండాలి అంటే ఈ విధంగా చేస్తే సంతోషంగా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. ఏదైనా ఒక మంచి తిథి రోజున దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళే ముందు ఒక పసుపు దారాన్ని, రాగి చెంబులో నీటిని తీసుకుని వెళ్ళాలి. దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి మీ రాగి చెంబు నిండా నీళ్లను తీసుకుని వెళ్ళారు కదా, ఆ నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి పసుపు దారాన్ని 7 చుట్లు చుట్టాలి. ఇలా చేసి ఆ దానిమ్మ చెట్టుకు నమస్కారం చేసుకుని చెట్టు మొదట్లోని మట్టిని తీసుకుని తిలకంగా పెట్టుకోవాలి. మీ మనసులోని కోరికను చెప్పుకోవాలి. మీ మధ్య గొడవలు తొలగిపోవాలని భార్యాభర్తలు ఇద్దరూ చేస్తే చాలా మంచిది. లేకపోతే మీలో ఎవరైనా ఒక్కరు చేసినా పర్వాలేదు. అయితే ఇలా 11 రోజులు చెయ్యాలి. 11వ రోజున పంచభాగాలను సిద్ధం చేసుకోవాలి. పంచభాగాలు అంటే దానిమ్మ పువ్వు, దానిమ్మ ఆకు, దానిమ్మ పండు, దానిమ్మ కాండం, దానిమ్మ వేరు. వీటిని సేకరించాలి. సేకరించిన దానిమ్మ పంచభాగాలను 4 రోజుల పాటు ఎండబెట్టి వాటిని పొడి చేసుకొని మెత్తగా జల్లించి మిగిలిన చెత్తను పారవేయాలి. ఈ పొడిని తీసుకొని దానిలో కొద్దిగా తేనెను వేసి దానితో పాటు గోరోజనం దొరికితే అది కూడా వేసుకొని ప్రతిరోజు కూడా తిలకంగా పెట్టుకోవాలి. ఇలా తిలకంగా పెట్టుకోవటం వల్ల రోజు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు కాబట్టి మీ మధ్య ప్రేమ, ఆకర్షణ అనేది పెరుగుతుంది. నెమ్మదిగా గొడవలనేవి తొలగిపోతాయి. చాలా అన్యోన్యంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీరు కూడా ఇలాంటి ఇబ్బందులు, గొడవలు పడుతూ ఉన్నట్లయితే దానిమ్మ చెట్టును ఈ విధంగా పూజించి ఈ చిన్న పని చేయటం వల్ల మీ మధ్య మనస్పర్ధలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.